epoojastore dot in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.
Shri గురుభ్యో నమః. మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. ప్రేక్షకులకు శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు జనవరి ఏడవ తేదీ నుండి జనవరి పదమూడవ తేదీ వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో రాహు, కన్యలో కేతువు, వృశ్చిక రాశిలో శుక్రుడు, ధనస్సులో రవికుజ బుధులు, కుంభంలో శని, మీనంలో రాహువు, చంద్రుడు తులా, వృశ్చిక, ధనస్సు, మకర రాశిలో సంచారం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం కొంత ఓర్పు, సహనం వహించాల్సిన సమయం అని చెప్పవచ్చు. ముఖ్యంగా కుటుంబ పరంగా కుటుంబంలో పెద్దవారితో తగాదాలు, మాట పట్టింపులు లేకుండా జాగ్రత్త వహించాలి. మీ యొక్క మంచితనంతో చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొంటారు. ఎవరు ఎలా ఉన్నప్పటికీ మనం మనలాగే ఉండాలి, విచక్షణ కోల్పోకూడదన్నట్టుగా ప్రవర్తిస్తారు. మాట విషయంలో ఎవరిని నమ్మవద్దు. మీ ముందు ఒకలాగా, మీ వెనక ఒకలాగా మాట్లాడేవారు ఉన్నారు. కాబట్టి ఎవరు ఏం చెప్పినా విని విననట్టు ఊరుకుని మీ పద్ధతిలో మీరు మసులుకోవడం చెప్పదగిన సూచన. మీ మంచితనంతో మీరు మీ యొక్క గౌరవాన్ని కుటుంబంలో నిలబెట్టుకుంటారు. ఉద్యోగపరంగా కూడా కొంత జాగ్రత్త అవసరం. చేసే పనుల్లో ఆటంకాలు ఉన్నాయి. బుద్ధిబలంతో ముందుకు సాగండి. ఆలోచించి పనులు ప్రారంభించడం మంచిది. మనసును నిర్మలంగా ఉంచుకొని అభివృద్ధి బాటలో పయనించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఆలస్యంగా అయినా వచ్చే సూచనలు ఉన్నాయి. ఆందోళన చెందకండి. పని చేసే చోట కార్యాలయంలో మీ గౌరవం పెరుగుతుంది. ఆర్థిక అభివృద్ధి నిదానంగా ఉంటుంది. వ్యాపారస్తులకు విలాస వస్తువులు, బట్టలు, బంగారం వ్యాపారస్తులకు మంచి అనుకూలమైన లాభాలు ఉంటాయి. పెట్టుబడులకు తగిన విధంగా సంతృప్తి అనేది లభిస్తుంది. ఖర్చులు అధికమవుతాయి. నూతన వ్యాపారాలు పెట్టడానికి ప్రయత్నిస్తారు. అవి సానుకూల ఫలితాలను ఇస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు కష్టపడి చదవాల్సిన సమయం అని చెప్పవచ్చు. పట్టుదలతో ముందుకు సాగితే విజయాలు వరిస్తాయి. ఆరోగ్యపరంగా, శారీరక పరంగా కంటే అలసట, అశాంతి చోటు చేసుకుంటాయి. ఈ రాశివారు గణపతి ప్రార్థన, నాగసింధూరం ధరించండి. మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఫోర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు ఆకుపచ్చ. తదుపరి వృషభ రాశి.
ఈ వారం వృషభ రాశి వారికి మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు ఆర్థికాభివృద్ధి ఉన్నప్పటికీ పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యవహారాలలో మీ ఆలోచన శక్తి మెరుగుపడుతుంది. సహా ఉద్యోగస్తులతో కానీ పనిచేసే చోట కానీ వైరం తెచ్చుకునే విధంగా ఉండడం, ఉద్రేకంగా మాట్లాడడం మంచిది కాదు. నిదానమే ప్రధానం అన్నట్టుగా వ్యవహరించండి. వ్యాపారస్తులకు, సాఫ్ట్వేర్ రంగం వారికి అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. పెట్టుబడి విషయంలోనూ భాగస్వామి వ్యాపార విషయంలో జాగ్రత్త వహించాలి. వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా అభివృద్ధి కనబడుతుంది. అయితే కుటుంబంలో కానీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కానీ జాగ్రత్త వహించండి. సంతానపరంగా వారి విజయాలు మీకు ఆనందాన్ని కలిగజేస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కొంత అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. వివాహాది శుభకార్యాల విషయాలు చర్చలకు వస్తాయి. అందరికంటే మీరే ఒక రూపాయి ఎక్కువ పట్టవలసి వస్తుంది. మన కుటుంబ సభ్యులే కదా అని సర్దుకుపోతారు. విద్యార్థి విద్యార్థులకు ఏదైనా ఒక పని చేయదలుచుకుంటే వాయిదాలు వేయకుండా చేసుకోవడం మంచిది. వారం ప్రథమార్థంలో అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. నిర్లక్ష్యం చేయకుండా పని చేసుకోవడం చెప్పదగిన సూచన. చేసే ప్రతి పనిలోనూ పట్టుదలతో ఉండడం, ఒక నిర్ణయం తీసుకున్నాక అశ్రద్ధ చేయకుండా ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు అష్టమూలికా తైలంతో దీపారాధన, అలాగే నాగసింధూరం ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ సెవెన్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే రంగు వైలెట్. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వారికి ఈ వారం అన్ని విధాలా కొంత ఇబ్బందులు, చికాకులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇంటా బయట కూడా ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ లేనిపోని ఆటంకాలు మిమ్మల్ని ఆలోచింపజేస్తాయి. అయితే కుటుంబ పరంగా వారు కోరే కోరికలు చేసే ఖర్చులు మీకు వృధాగా అనిపిస్తాయి. రుణాల విషయంలో కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. ఆలోచించి నిదానంగా మాట్లాడడం మంచిది. అలాగే ప్రయాణాల విషయంలో కూడా వృధా ఖర్చులుగా భావిస్తారు. అయితే ఎంత కఠినంగా ఉన్నప్పటికీ ఖర్చులు తప్పవు కదా. ఉద్యోగస్తులకు ఈ వారం సామాన్యంగా ఉంటుంది. సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. నూతన ప్రణాళికలు, ప్రయత్నాలు వాయిదాలు పడే అవకాశాలు గోచరిస్తోంది. డబ్బును వృధా చేయకుండా భవిష్యత్ కార్యాచరణ కోసం చేసే ప్రయత్నాలు ప్రారంభిస్తారు. అవి భవిష్యత్తులో మంచి లాభాలు తెచ్చిపెడతాయి. వ్యాపారస్తులకు లాభాలు సామాన్యంగా ఉంటాయి. లాభాల కంటే పెట్టుబడులు అధికంగా ఉండే అవకాశాలు గోచరిస్తోంది. భవిష్యత్ ప్రణాళికలు కార్యాచరణ చేస్తారు. స్థిరాస్తి వ్యవహారముల విషయంలో స్వల్ప ఆటంకులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. వ్యవహారాల పట్ల కంగారు పడకండి. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు తర్వాత ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి స్థిరమైన ఆలోచనతో ముందుకు సాగండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. శ్రమకు తగిన విశ్రాంతి తీసుకోండి. విద్యార్థిని విద్యార్థులు ఆలోచన శక్తితో ముందుకు సాగండి. మనం ఈరోజు చదువుకుంటే భవిష్యత్ కార్యాచరణ బాగుంటుంది అని మర్చిపోవద్దు. ఈ రాశివారు సరస్వతి తిలకం ధరించండి. హనుమాన్ ఒత్తులతో దీపారాధన చేయడం వలన అనుకున్న పనులు సఫలీకృతం అవుతాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఫైవ్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు వైట్. తదుపరి కర్కాటక రాశి.
epoojastore dot in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.
Karkataka రాశి వారికి ఈ వారం అత్యంత శుభదాయకమైన ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా అభివృద్ధి ఉంటుంది. గతంలో మీకు ఇబ్బంది కలిగించిన వారిపై ఆధిక్యత, విజయం సాధించామన్న తృప్తి మీకు లభిస్తుంది. ధనాభివృద్ధి బాగుంటుంది. నూతన వస్తువులు, వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ప్రజాభిమానం లభిస్తుంది. ఆర్థికాభివృద్ధి బాగుంటుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి, రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా సానుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యవహారాల పట్ల మంచి కీర్తి, గౌరవం ఏర్పడతాయి. సానుకూలమైన ఫలితాలు ఈ వారం ఏర్పడతాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి, అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి అనుకూలమైన సమయం చెప్పవచ్చు. అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు. స్నేహితులతో, బంధువర్గంతో శుభకార్యాలు పాల్గొంటారు. ఏదో సాధించామన్న ఆనందం కలుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కొంత విద్య యందు నిదానం ఏర్పడుతుంది. మొత్తం మీద కర్కాటక రాశి వారికి అన్ని విధాలుగా బాగున్నప్పటికీ కొంత నిర్లక్ష్యం, అశ్రద్ధ వలన పనులు ఆలస్యం అవుతాయి. కాబట్టి మీరు అనుకున్న పనులను అనుకున్న సమయానికి చేయడం ఉత్తమం. కొంత బద్ధకాన్ని తగ్గించుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేయండి. అలాగే ప్రతిరోజు నాగసింధూరం ధరించండి. మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశులు నిర్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఎయిట్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే రంగు పింక్. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం వ్యవసాయదారులకు, వినోద రంగం వారికి అనుకూలమైన ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. స్నేహితులతో, బంధువులతో కలయిక ఏర్పడుతుంది. అయితే కుటుంబ పరంగా మాత్రం కొంత మాట పట్టింపులు ఏర్పడవచ్చు. జీవిత భాగస్వామి నుండి కానీ, సంతానం నుండి కానీ మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంత జాగ్రత్త వహించండి. కోపాన్ని నియంత్రించుకోండి. ఆవేశం ఆలోచనని తప్పుదోవ పట్టిస్తుందనే విషయాన్ని గమనించండి. కొంత నిదానంగా ఆలోచించి మాట్లాడడం మంచిది. ఉద్యోగస్తులకు ఆర్థికాభివృద్ధి ఉన్నప్పటికీ ఆర్థికాభివృద్ధి మీకు అసంతృప్తిని కలుగజేస్తుంది. ఆదాయం ఎలా ఉన్నప్పటికీ అధికారం విలువ పెరిగిందని సంతోషిస్తారు. ఉద్యోగంలో మార్పులకు ఇది అంత మంచి సమయం కాదు. ఏదైనా ఉద్యోగం మారదలుచుకుంటే మే తర్వాత మారడం చెప్పదగిన సూచన. కుటుంబంలో వారి అనారోగ్యం కారణంగా మానసిక ఆందోళనలు ఎక్కువ అవుతాయి. శత్రువర్గం ఉన్నట్లయితే వారి నుండి విమర్శలు, ఒత్తిడి ఉండే అవకాశాలు ఉన్నాయి. విలాస వస్తువుల, వాహనముల వ్యాపారస్తులకు మంచి అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. ఈ వారం అన్ని రకాలుగా లాభాలు బాగుంటాయి.
వ్యాపారస్తులకు లాభాలు అనుకున్నంత స్థాయిలో లేకపోయినప్పటికీ నష్టాలు మటుకి ఉండవు. పూర్తి మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. ఆరోగ్యపరంగా, శారీరక పరంగా కంటే మానసిక ఆందోళనలు, ఆతృత వంటివి ఎక్కువ ఉంటాయి. టెన్షన్స్ ఎక్కువ వలన శారీరక బలహీనత అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. నూతన విద్యా విషయాలు, కోర్సులు వాటి గురించి స్నేహితుల సహాయ సహకారాలు అందుతాయి. ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు నాగసింధూరం ధరించండి. హనుమాన్ ఒత్తులతో ప్రతిరోజు దీపారాధన చేయడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ వన్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు వైట్. తదుపరి కన్యారాశి. ఈ వారం కన్యారాశి వారికి ఆర్థికంగా అన్ని విధాలుగా అభివృద్ధి ఉండే అవకాశాలు ఉన్నాయి. స్నేహితులతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. మిత్రులతో లాభదాయకమైన సందర్భాలు లభిస్తాయి. బంధువర్గంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు మాట్లాడే సందర్భంలో శత్రువర్గం వారు ఉన్నప్పటికీ వారి సైతం మెచ్చుకునే విధంగా మాట్లాడతారు. ఇంటా బయట పలుకుబడి పెరుగుతుంది. అయితే అన్ని వ్యవహారాల విషయాల్లో బాగున్నప్పటికీ కొన్ని చోట్ల మాట పట్టింపులు, విమర్శలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాటిని పట్టించుకోకపోవడమే మంచిది. ఉద్యోగస్తులకు ఈ వారం ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. అయితే ఎంత ఆర్థిక అభివృద్ధి ఉన్నప్పటికీ గతంలో ఉన్న రుణాలు, లోన్లు వంటి వాటి వలన కొంత ఖర్చులు అధికంగా కనిపిస్తాయి. అయితే అనుకున్న సమయానికి ఏదో రకంగా డబ్బు చేతికి ఉండడం వలన అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు. వ్యాపారస్తులకు సంఘంలో గౌరవం పెరుగుతుంది. లాభ నష్టముల విషయం పక్కనకు పెట్టి ముందుకు సాగుతారు. ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలమైన కాలం చెప్పవచ్చు. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు ఏర్పడవచ్చు. కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్, గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే అవి ఇబ్బంది పెట్టే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోండి. ఆహార నియమాలు పాటించండి. నూతన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఈ వారం ఎక్కువగా గోచరిస్తుంది. ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం బాగుంది. వీసా కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది. అయితే అన్ని విషయాలను ఆచితూచి అడుగు వేయాలి. పెద్దలు చెప్పింది మన మంచికి అని గ్రహించండి. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వారికి అంతా అనుకూలమే అని చెప్పవచ్చు. ప్రతిరోజు నవగ్రహ ఒత్తులతో దీపారాధన చేయండి. అలాగే సాంబ్రాణితో ప్రతిరోజు ఇంట్లో కానీ వ్యాపార ప్రదేశంలో కానీ ధూపం వేయండి. ఎందుకంటే ఈ రాశి వారికి నరదిష్టి ఎక్కువగా ఉంది ఈ వారం. ఈ రాశిలో నిర్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ సెవెన్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే రంగు డార్క్ బ్లూ. తదుపరి తులారాశి.
epoojastore dot in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.
ఈ వారం తులారాశి వారికి స్వల్ప ఒడిదుడుకులు తప్ప అన్ని విషయాల్లోనూ అనుకూలమైన ఫలితాలు ఉండడంలో సందేహం లేదు. ఉద్యోగపరంగా అభివృద్ధి, ఆదాయం అనుకూలంగా ఉంటుంది. అనుకోని విధంగా ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ కూడా అందుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే ఉద్యోగపరంగా అన్ని విధాలుగా బాగున్నప్పటికీ అధికారుల వలన భయం, పని ఒత్తిడి ఉండే అవకాశాలు గోచరిస్తోంది. జాగ్రత్త వహించండి. వ్యాపారస్తులకు అనుకున్న ప్రాజెక్టులు రావడం, అలాగే వ్యవహారాల పట్ల మంచి ఫలితాలు ఉంటాయి, లాభాలు బాగుంటాయి. ఈ ఉత్సాహాన్ని చూసి మరింత ధైర్యంతో ముందుకు సాగడానికి ఆలోచిస్తారు. కొంత రిస్క్ చేసినా అభివృద్ధి ఉండాలని తాపత్రయపడతారు. అన్ని కార్యక్రమాలను హుషారుగా పాల్గొంటారు. అయితే ఖర్చులు అధికంగా అయినప్పటికీ లెక్క చేయకుండా ముందుకు సాగుతారు. అయితే ఇంత కష్టపడి అభివృద్ధి చెందినప్పటికీ, కుటుంబ సంసారం బాగున్నప్పటికీ బంధువులను అయిన వాళ్ళను చిన్న చిన్న విషయాలకు మాట పట్టింపులు, విమర్శలు కొంత ఆందోళనకు గురి చేస్తాయి. ఇంత అధికారం, అన్ని విధాల అభివృద్ధి ఉండి కూడా మాటలు పడుతున్నామనే వేదనకు కారణమవుతుంది. అయితే కుటుంబం, జీవిత భాగస్వామి అండదండలు మీకు ఉంటాయి. కుటుంబ సౌఖ్యం, సంతాన సౌఖ్యం బాగుంటుంది. అలా వచ్చే విమర్శలను అక్కర్లేని వివాదాలకు దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. స్నేహితులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. వినోదయాత్రలు వంటివి ఆనందాన్ని ఇస్తాయి. వివాహాది శుభకార్యాలు ఫలిస్తాయి. ఈ రాశి వారికి ఈ వారం వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా మంచి ఫలితాలు ఉండే సమయం చెప్పవచ్చు. ఏదైనా నూతన విద్యా విషయాలలో ఉద్యోగ ప్రయత్నాలు ధైర్యంగా ముందుకు సాగండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు విష్ణు ఆలయం సందర్శించడం మంచిది. నిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయండి. అలాగే లక్ష్మీ గవ్వలతో అమ్మవారిని పూజించడం వలన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ సిక్స్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు మెరూన్. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారం పూర్తి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యాపారస్తులకు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ద్వితీయార్థంలో వ్యవహారములు అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. వ్యవహారాల విషయాలలో కొంత ధైర్యంగా ఉండడం చెప్పదగిన సూచన. కోపం, కఠినమైన మాటలు ప్రదర్శించడం మంచిది కాదు. ఈ రాశి వారికి చాలా ఓర్పు, సహనం చాలా ఎక్కువ అవసరం. ఉద్యోగస్తులకు అధికారులతో కొంత అసంతృప్తి ఏర్పడవచ్చు. మీ టెన్షన్స్తో ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. మీ యొక్క అంతర్గత విషయాలు, ఉద్యోగ విషయాలు కానీ, అలాగే వ్యాపార ఆర్థిక లావాదేవీ విషయాలు, రహస్యములు వంటివి ఎవరితో పడితే వారితో చర్చించడం అంత మంచిది కాదు. మీ ముందు బాగా మాట్లాడినప్పటికీ మీ వెనక గోతులు తీసేవారు ఉంటారని గమనించండి. అలా అని అందరినీ అనుమానించమని కాదు, మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది. ప్రతి విషయాన్ని కొంత గోప్యతతో ఉండడం మంచిది. ఎందుకంటే కొంత నమ్మక ద్రోహం అనేది ఏర్పడవచ్చు. మీకు ఇబ్బంది అనిపించిన వారి గురించి వేరొకరి దగ్గర మాట్లాడేటప్పుడు వారు మీ గురించి తప్పుగా అనుకునే సందర్భాలు ఏర్పడుతుంది. కాబట్టి ఏ విషయాన్ని సరే ఒకటి నాలుగు సార్లు ఆలోచించి మాట్లాడండి. ఈ వారం ఆర్థికంగా బాగుంటుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. సంసారంలో భద్రత ఏర్పడుతుంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. వివాహాది శుభకార్యాల్లో ఎక్కువ జోక్యం చేసుకోకపోవడం మంచిది. విద్యార్థిని విద్యార్థులకు మంచి అనుకూలమైన సమయం చెప్పవచ్చు. సాఫ్ట్వేర్ రంగంలో నూతన ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగం లభిస్తుంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. కొంత టెన్షన్స్ వలన భయం, తలనొప్పి వంటివి ఉండవచ్చు. శ్రమకు తగిన విశ్రాంతి తీసుకోవడం మంచిది. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడం మంచిది. అలాగే నిత్యం నాగసింధూరం ధరించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఫైవ్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే రంగు ఎల్లో. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ వారం కొంత జాగ్రత్తగా ఉండవలసిన సమయం చెప్పవచ్చు. ధన నష్టంతో పాటు కొంత మీ కీర్తికి భంగం వాటిల్లే అవకాశాలు ఉన్నాయి. అనుకున్న పనుల్లో కొద్దిపాటి అడ్డంకులు, కొంత ఆర్థిక పరంగా అధిక ఖర్చులు అయ్యే అవకాశాలు గోచరిస్తుంది. అంటే ఒక పది రూపాయల ఖర్చు అయ్యే చోట యాభై రూపాయలు ఖర్చు అవుతుందన్నమాట. ప్రతి విషయానికి నిరాశ చెందడం మంచిది కాదు. సొంతవారు, బంధువులు మీకు సహాయం చేయగలిగిన స్థితిలో ఉన్నవారు కూడా ఏమీ చేయలేకపోవడం, పైగా మీ మీద విమర్శలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అయితే మీకంటే తక్కువ స్థాయి వారితో లేదా మీ కింద పనిచేసేవారు సహాయ సహకారాలు మీకు అందిస్తారు. కొత్త ప్రణాళికలు ఏదైనా ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. ప్రతికూలమైన ఫలితాలు ఎదుర్కోవాల్సి రావచ్చు. తప్పనిసరి అనుకున్న పనులు, ప్రణాళికలు తప్ప చిన్న విషయాలకు కంగారు పడడం, ముందుకు వెళ్ళడం అంత మంచిది కాదు. ఉద్యోగస్తులకు అధికారుల నుండి పని ఒత్తిడితో పాటు ఆలస్య ఫలితాలు ఉండే అవకాశాలు గోచరిస్తోంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి సంబంధాలు చాలా వరకు దగ్గర దాకా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తాత్కాలికంగా పనులు అయిపోయినట్టు అనిపిస్తుంది. అయిపోయింది అనే సమయానికి మళ్ళీ వాయిదా పడుతుంది. ధైర్యే సాహసే లక్ష్మి అన్నట్టుగా ముందుకు సాగండి. ఆరోగ్యపరంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నట్లయితే కొంత జాగ్రత్త వహించాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. వీసా కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. జీవిత భాగస్వామితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. ఏదైనా తప్పులు ఉంటే సర్దుకుపోవాలే తప్ప బయటపడకూడదు. దానివలన ఇతరులకు చనువు ఇచ్చిన వాళ్ళు అవుతారు. వ్యాపారస్తులకు వ్యాపారం లాభసాటిగా ఉంటుంది.
ఖర్చు విషయంలో జాగ్రత్త వహించాలి. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు దుర్గాదేవి ఆలయం సందర్శించడం, అన్నదానం చేయడం, అలాగే నాగసింధూరం ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఫోర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు వైట్. తదుపరి మకర రాశి.
epoojastore dot in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.
Makar రాశి వారికి ఈ వారం కొంత జాగ్రత్త వహించాల్సిన సమయం చెప్పవచ్చు. ఏలినాటి ప్రభావం చేత ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ అనవసరమైన తగాదాలకి, వివాదాలకి వెళ్ళడం మంచిది కాదు. ఏదో ఒక విధముగా వివాదంతో పాటు మీ పేరు ప్రతిష్ట కూడా భంగం వాటిల్లే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కోపం, ఫ్రస్ట్రేషన్ వంటివి అదుపులో ఉంచుకుని పనులు చేసుకోవడం మంచిది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. కొంత మానసిక అశాంతి చోటు చేసుకునే అవకాశాలు గోచరిస్తోంది. కుటుంబ పరంగా చిన్న చిన్న చికాకులు ఉన్నప్పటికీ ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంలో శాంతి, సౌఖ్యం లభిస్తాయి. పెట్టుబడుల్లో కానీ బయట నుండి మీకు రావాల్సిన అమౌంట్ విషయంలో కొంత ఆలస్యం జరగవచ్చు. అయితే ఖర్చులు మాత్రం యథాతథంగా ఉండడమే కాకుండా మరింత పెరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. అవసరానికి డబ్బు చేతికి అందడంతో అనుకున్న పనులు అతి కష్టం మీద నెరవేరుతాయి. యువత ప్రయాణాలు చేసేటప్పుడు, వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త వహించండి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. అయితే విపరీతమైన ఒత్తిడి ఉంటుంది. తర్వాత పనులు ఆకస్మికంగా నెరవేరుతాయి. అనవసరమైన ఆందోళనలు చెందకండి. ఓర్పు, సహనంతో ముందుకు సాగండి. దైవానుగ్రహం తోడుంటుంది. ఈ రాశివారు ఎనిమిది శనివారాల శనికి తైలాభిషేకం చేయించండి. అలాగే హనుమాన్ రూపం మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ నైన్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే రంగు లెమన్ ఎల్లో. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న పనులు పూర్తి చేయడానికి ఎంత కష్టానైనా ఎదుర్కొని పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు అభివృద్ధి బాగుంటుంది. రావాల్సిన బాకీలు ఏమైనా ఉంటే ఈ వారం వస్తాయి. వ్యాపారస్తులకు ఎప్పటి నుండో ఉండిపోయిన వ్యవహారాలు వంటివి ఇంకా రావు అనుకున్న డబ్బు విషయంలో కొంత ప్రయత్నాలు చేయడం మంచిది. అలాగే స్థిరాస్తికి సంబంధించిన తగాదాలు, అడ్డంకుల విషయంలో కొంత సానుకూలత ఏర్పడుతుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి సానుకూలమైన లాభాలు, స్థిరాస్తి వృద్ధి అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగంలో ఇబ్బందులు, నూతన ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ప్రయత్న లోపం లేకుండా చేయండి. సాఫ్ట్వేర్ రంగం వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యసనాలకు, విలాసాలకు కారణంగా ఇబ్బందుల్లోకి వెళ్ళే అవకాశాలు గోచరిస్తుంది. కాబట్టి వ్యసనాలు ఉన్నవారు కొంత మిమ్మల్ని మీరు అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎంత కష్టపడినప్పటికీ, ఎంత అభివృద్ధి చెందినప్పటికీ అలవాట్లకు బానిస అయిన వారు భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. యువత కూడా తస్మాత్ జాగ్రత్త వహించండి. ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. సంతానపరంగా వారి అభివృద్ధి మీకు సంతోషాన్ని కలగజేస్తుంది. గౌరవం, తృప్తి లభిస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఏది ఏమైనా అన్నింటా కొంత అభివృద్ధి కనబడుతుంది. ఈ రాశివారు శివాలయంలో రుద్రాభిషేకం చేయించండి. అలాగే ప్రతిరోజు నాగసింధూరం ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ సెవెన్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు నావీ బ్లూ. తదుపరి మేన్ రాశి. ఈ వారం మేన్ రాశి వారికి శ్రమ అధికమైనప్పటికీ ఫలితాలు అనుకూలంగా ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి. వ్యాపారస్తులకు గతంలో ఏర్పడిన చికాకులు, తగాదాలు, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగినట్లు అనిపిస్తాయి. కొంత అభివృద్ధి అనేది ఆనందాన్ని కలగజేస్తుంది. భవిష్యత్తుపై నమ్మకం పెరుగుతుంది. అదృష్టం కంటే కష్టే ఫలి అన్నట్టుగా తర్వాత వచ్చే విజయాన్ని ఆనందం కలగజేస్తుంది. శత్రువర్గం గురించి మరచిపోయి ఇతరులతో పోటీ అనేది పెట్టుకోకుండా మీ అభివృద్ధి గురించి కార్యాచరణ చేయండి. మీ గురించి మాత్రమే మీరు పోరాడండి. అటువంటి వారికి ఆ దేవుడు అండదండలు ఎప్పుడూ లభిస్తాయి. ఇతరులతో పోటీ పెట్టుకొని మన పనులు అశ్రద్ధ చేసుకోవడం వలన లేనిపోని చిక్కులు తెచ్చుకోవద్దు. దానివలన మీరు నష్టపోవడమే కాకుండా ఇతరులకు అవకాశం ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి ఏ విషయాన్ని మీరు సొంతంగా చూసుకుని కార్యాచరణ పైన మీరు దృష్టి పెట్టుకుని వెళ్ళడం చెప్పదగిన సూచన. శుభకార్యాల్లో పాల్గొంటారు. కుటుంబ పరంగా, సంతాన పరంగా అన్ని విధాల అభివృద్ధి, సంతోషం ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో కొంత బాగుంటుంది. గతంలో ఏర్పడినవి కుటుంబ పరంగా కూడా ఆరోగ్యాలు బాగుంటాయి. నూతన ప్రణాళికలు, ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ప్రయత్నాలు అధికంగా చేయాల్సి వస్తుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహ విషయంలో ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవడం మంచిది. నిర్లక్ష్యం చేసేమన్న ఆలోచన ఏర్పడుతుంది. అయితే నిదానం మంచిదే, కానీ ఆలస్యం అమృతమే, కానీ అప్పుడప్పుడు విషం కూడా అవుతుంది. అది కొంత జాప్యం, అశ్రద్ధ చేయకండి. కొత్త ఉత్సాహంతో ముందుకు సాగండి. అనుకూలమైన ఫలితాలు సంప్రాప్తించే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు నూతన విద్యా ప్రణాళికలకు ఇది మంచి సమయం అని చెప్పవచ్చు. ప్రయత్నిస్తే అన్నీ మంచి ఫలితాలు ఉంటాయి. వీసా కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ వారం ఆశాజనకంగా ఉందని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తున్నందువలన హనుమాన్ దేవాలయం దర్శించడం మంచిది. అలాగే హనుమాన్ సింధూరం నిత్యం పెట్టుకోండి. ప్రతిరోజు ప్రతినిత్యం అష్టమూలికా తైలంతో హనుమాన్ వృత్తులతో దీపారాధన చేయడం వలన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కుదిరితే ప్రతిరోజు హనుమాన్ చాలీసా వినండి లేదా చదవండి. దానివల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఎయిట్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు మెరూన్. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేశాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.